హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలాగున్నారండి? బాగున్నారండి అందరూ? నేను ఈరోజు గులాబీ పూలు చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా రుచికరంగా ఉంటాయండి. ఇది చేసే విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా నేను కేజీన్నర మైదా పిండి జల్లించేసుకుని ప్లేట్లో పోసుకున్నానండి. ఇందులో నేను సోడా పొడి ఏమీ వేయడం లేదండి, డాల్డా కానీ. నేను కొద్దిగా నూనె వేడి చేసుకుని ఆ నూనె పిండిలో పోసుకున్నానండి. పొయ్యిగానే ఉడికించి చూసారా, అలా ఉడికిన తర్వాత శుభ్రంగా కలిపేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ పోసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకున్నానండి. మా చిన్న కోడిపిల్ల చూసారా తినేయడానికి వచ్చేసిందండి, ఏదో అనుకుని. చాలా క్యూట్గా ఉంది కదండి మా కోడిపిల్ల. అలా పక్కన పెట్టేసుకుని ముందుగా పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని వండించుకోవాలండి. అప్పడాల్లో ఒక పక్క నుంచి చేస్తుండగా ఒక పక్క నుంచి ఇవి వేపుకోవాలండి. మా బంధువులు మా చుట్టాలు చేస్తున్నారండి అప్పడాలు. అప్పడం చేసి దాని చిన్న సైజు మూతతో నేను రౌండ్గా కట్ చేసుకున్నానండి, రెండు సమానంగా వచ్చేలాగా. రెండు అప్పడాలు తీసుకుని అలా నూనెలో ఇలా పెట్టుకుని మయానికి ఇలా పెట్టుకునండి, అలా ఉండ చుట్టుకుంటూ ఇలా తిప్పుతూ వెనక్కి ఇలా వేయాలండి. అంతేనండి. ముందు నూనె వేడి ఎక్కువైపోయిన మళ్ళీ మాడిపోయినాయండి. తర్వాత చాలా బాగా వచ్చినాయండి. కేజీన్నర పిండి తీసుకున్నాను కదండి. కేజీన్నర పిండికి కేజీన్నర పంచదార తీసుకోవాలండి. చాలా బాగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పంచదార బదులు బెల్లం అన్నా మనం పాకం పెట్టుకోవచ్చండి, ఇంకా టేస్టీగా ఇంకా చాలా బాగుంటాయండి. అలాగా పెట్టేసుకుని నూనెలో వేపుకుంటున్నానండి. ఎప్పుడెప్పుడైతే చాలా కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అప్పడం ఇలా చేసేసుకుని ఆ మూతతో అయితే కట్ చేసుకున్నామండి. ఇలా చేసేస్తున్నారండి, నేను పొయ్యి దగ్గర ఉండి వేపుతున్నానండి. ఇలా మా బంధువులండి వీళ్ళందరూ. చూసారా ఎంత బాగున్నాయండి, చాలా టేస్ట్గా చాలా గుల్లగా వస్తాయండి. మనం సోడా పొడి ఏమీ వేయక్కర్లేదండి, కొద్దిగా నూనె మరగబెట్టేసుకుంటే సరిపోద్ది. అలా తీగ పాకం రావాలండి, క్లియర్గా అయితే కనిపించడం లేదు. అలా రెండేసి పాకంలో వేసుకుని తీసేసుకోవాలండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.